Hi, hello, welcome back to our channel. ఈరోజైతే మనం భగవద్గీతలో కృష్ణుడికి అత్యంత ప్రియ భక్తులు ఎవరు మీ ఎవరికైనా తెలుసా? తెలీదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ స్టూడెంట్స్లో మనకి పెట్ స్టూడెంట్స్ ఉన్నట్టు టీచర్స్కి వాళ్ళకి ఫేవరెట్ అనేది ఉంటుంది. అలాగే భగవంతుడికి కూడా ప్రియ భక్తులు అనే వాళ్ళు ఉంటారా? ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళ పేర్లు, అడ్రస్లు ఏమైనా ఉన్నాయా? ఇలాంటి విషయాలన్నీ అయితే మనం ఈ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో భగవంతుడికి అత్యంత ప్రియ భక్తుడు మీలో ఎవరైనా ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోవాలంటే వీడియో ఎండ్ దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మిస్ కావద్దు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు అయితే మన ప్రియ భక్తుల విశేషాలు ఏంటి, భగవంతుడికి వాళ్ళు ఎందుకు నచ్చుతారు అనే విషయాల్ని మనం అడిగి తెలుసుకుందాం మన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్లేషకులు రామకృష్ణ గారిని. సార్కి ఇంకా కార్యక్రమంలోకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్. యాక్చువల్లీ భగవద్గీతలో మనం చాలా విషయాల్ని ఇప్పటి వరకు డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. సో ఇప్పుడైతే భగవంతుడికి ప్రియ భక్తుడు అంటే చాలా ఇష్టమైన వాళ్ళు, అందరూ అన్నా కూడా భగవంతుడికి ఇష్టమే, కానీ ప్రత్యేకంగా ఈ క్వాలిటీస్ ఉంటే భగవంతుడు ఇష్టపడతాడు అనే విషయాన్ని భగవద్గీతలో స్వయాన కృష్ణుడే అర్జునికి చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. సో అలాంటి లక్షణాలు ఏంటి, అసలు ఆ పద్యం ఎలా ఉంది, ఏంటి, దాని గురించి వివరాలు మా ప్రేక్షకుల కోసం క్లుప్తంగా.
భగవద్గీతలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని సగుణ రూపం, నిర్గుణ రూపం అంటే, సగుణ రూపం అంటే విగ్రహారాధన డైరెక్ట్గా ఇమేజ్ని చూడడం, నిర్గుణ రూపం ఎవరిని చూడకుండా చేసే భక్తులు ఉన్నారు. నీకు ఏ భక్తులంటే ఇష్టం అని శ్రీకృష్ణ పరమాత్మని ప్రశ్న అడుగుతాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ నాకు ఇద్దరూ ఇష్టమే అంటూ సగుణ నిర్గుణ అంటే రూపం లేని వాళ్ళు, మామూలు మన జీవితంలో ఉండే వాళ్ళు భక్తులుగా వాళ్ళ జీవితం చేసే పనుల వలన ఈ పనులు చేస్తే నాకు ఇష్టమైనవ ప్రియభక్తుడు అవుతారు అని కొన్ని శ్లోకాలు ఉన్నాయి. అందులో ఇంపార్టెంట్ కొన్ని. అద్వేష్టా సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖ క్షమీ. అంటే అద్వేష్ట సర్వభూతానాం అంటే ఏ ప్రాణి యందు ద్వేషం లేనివాడు నాకు బాగా ఇష్టం. మైత్రి, కరుణ, అహంకారం, మమకారం, తన మమకారం కాంక్ష ఏమీ లేకుండా ఉండేవాళ్ళు నాకు ప్రియమైన భక్తులు. అంటే ఏ ప్రాణి మీద కూడా ద్వేషం కానీ అపకారం పెట్టుకోకూడదు, కరుణ చూపెట్టాలి, అహంకారం లేకుండా ఉండాలి, క్షమించే గుణం ఉండాలి అని ఈ శ్లోకం తాలూకా మీనింగ్ అన్నమాట.
రెండోది, అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యద సర్వారంభ పరిత్యాగి ఏ మద్భక్త సమే ప్రియే. అనపేక్ష అంటే ఎవరిపైన ఆధారపడకూడదు, తనకు తనే జీవితంలో బ్రతకాలి. శుచి ఉండాలి, మనసులో శుచి ఉండాలి, శరీరంలో ఉండాలి. దక్షత, సమర్థత, ఏ పనినైనా సరే సమానంగా చేసేవాడు ఉండాలి. ఉదాసీన నిర్లిప్తత అంటే చిన్న చిన్న గొడవల్లో చిన్న చిన్న వీటికి ఒర్రే అయిపోతుంటారు, ఏ పనికిరాని వీటిలో అట్లన్నిటిని అవన్నీ విడిచేసి నిర్లిప్తంగా ఉండే ఉదాసీనుడుగా ఉండాలి. గత వ్యాధుల్ని అంటే పాత టైంలో జరిగిపోయినటువంటి వ్యధల్ని కానీ బాధల్ని కానీ పట్టించుకోకుండా ఉండి అన్ని రకాల ఆరంభాలని ఏ పనులు చేసినా నేనే చేస్తున్నాను అనే అహంకారం లేకుండా సర్వారంభ పరిత్యాగి అంటే నేనే చేస్తున్నాను అనే ఫీలింగ్ రాకుండా ప్రతి పనిని చెయ్యాలి, కానీ ఇది నా వల్లనే అవుతుందనే గర్వం లేకుండా ఉండేవాడు కూడా నాకు చాలా ఇష్టమైన భక్తుడు. మరొకటి, సమశత్రౌ చ మిత్రౌ చ తదా మనాపమనయో శీతోష్ణ సుఖ దుఃఖే సమసంగ వివర్జిత. శత్రువుని కానీ మిత్రుని కానీ సమానంగా చూసేవాడు. మానాపమానయో అవమానాలను కానీ నీకు ఏదైనా మంచి జరిగినా సరే కానీ వాడిని కూడా సమానంగా చూసేయాలి. శీతోష్ణ సుఖ దుఃఖేసు, సుఖ దుఃఖాల్లోను కానీ శీతాకాలం కానీ ఉష్ణం కానీ ఉండే శీతోష్ణ సుఖ దుఃఖే, సుఖం వచ్చినా కష్టం వచ్చినా సరే సమస్యంగా వివర్జిత, అన్నిటిని ఒకేలాగా చూసేవాడు నాకు చాలా ప్రియభక్తుడు. నాలుగోది, తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కెనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్వే ప్రియో. తుల్య నిందాస్తుతి అంటే ఎవరు కొంతమంది మనల్ని నిందించినా సరే పొగిడినా సరే సమానంగా ఉండేవాడు, అన్నిటిని సమానంగా తీసుకునేవాడు, మునిలాగా మౌనం వహించేవాడు, తనకు లభించిన దానితోటే తృప్తి పడేవాడు. స్థిర నివాసం అనికేత స్థిరం, అనికేత స్థిర నివాసం అంటే స్థిర నివాసం లేకపోయినా సంతృప్తి పడేవాడు. ఇటువంటి భక్తులందరూ నాకు చాలా ఇష్టం అని ప్రియభక్తులకి నిర్వచనం ఇచ్చిన ఈ శ్లోకాలు ఇవి. ఇవి వెరీ ఇంపార్టెంట్ భక్తి యోగంలో శ్లోకాలు.
సో చూసారు కదండి, భగవంతుడికి నిత్యం పూజలు చేసినంత మాత్రాన మనం ఆయనకి ప్రియభక్తులం అయిపోము. ఆయన ఏ విధంగా చెప్పారంటే ఎటువంటి అహంకారము, వాంఛ, కోరిక, గర్వం ఇలా ఏవైతే మనకి ఉంటాయో ఇటువంటి విషయాలన్నిటిలో కూడా ఎక్కడ కూడా నేను అనేటటువంటి ఒక భావన లేకుండా అంతా భగవంత్ చింతలో ఉంటూ ఆయనదే అంతా అనేటటువంటి ఒక మంచి భావనలో ఉండే వాళ్ళని ఆయన ప్రియ భక్తులుగా స్వీకరిస్తారని చెప్పి స్వయంగా శ్రీకృష్ణుడే అర్జునుడితో చెప్పడం జరిగింది. సో ఇలాంటి మంచి విషయాలన్నీ భగవద్గీతలో ఉండడం వల్ల ఇప్పటికీ కూడా మన హిందువులందరి ఇళ్లలో కూడా భగవద్గీత వినిపిస్తూనే ఉంటుంది. సో భగవద్గీత వినిపించినంత కాలం కూడా మనందరం కూడా భక్తుడికి, భగవంతుడికి మనందరం కూడా ప్రియ భక్తులుగానే ఉంటూ ఉంటాం. సో మరిన్ని మంచి మంచి విషయాలను, మంచి మంచి శ్లోకాలను, తెలుగు భాష అభ్యున్నతికై సహకరించే అనేక అంశాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది మా ఛానల్. సో మరింత ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ జ్యోతి. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్తే.